బాస్ హౌస్లో నామినేషన్ రచ్చ ఎలా ఉంది అంటే నువ్వా నేనా అన్నట్టు ఉంది. అలానే ఎవరికి ఎవరు కూడా ఏ మాత్రం తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ ఉన్నారు. ఒక కంటెస్టెంట్ని నామినేషన్ చేయడం, దానికి తగ్గ రీజన్ చెప్పడం, కానీ ఆ రీజన్ అవతల వ్యక్తి మాత్రం ఏ మాత్రం తీసుకోవడం లేదు. చెప్పిన రీజన్ కరెక్ట్గా లేదు అంటూ నామినేషన్ చేసిన వ్యక్తి అయితే రెచ్చిపోవడం జరిగింది. నేను కరెక్ట్ నామినేషన్ చేశాను అంటూ తర్వాత ఒకరు రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. ఒకవైపు నిఖిల్ రెచ్చిపోతుంటే మరోవైపు విష్ణుప్రియ, మరోవైపు సోనియా. అయితే ఒకరి మీద ఒకరు ఎవరికి ఎవరు కూడా తగ్గేటట్టు లేరు. అయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే ఎప్పుడు ఎలా ఏ గొడవ పెట్టాలా, ఎప్పుడు ఎవరిని ఎలా రెచ్చగొట్టాలో బిగ్ బాస్కి తెలుసు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు రెండు మూడు ట్విస్ట్లు కూడా బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఈ నామినేషన్లో యశ్విని, విష్ణుప్రియ, ప్రేరణ, అభయ్, పృథ్వీ, మణి, నైన నైనిక, సీత నామినేషన్లోకి అయితే వచ్చారు. అయితే నామినేషన్లోకి రావడంతో మరింత కోపంతో ఊగిపోతున్నారు వీళ్ళు. అయితే ఈ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అలానే నామినేషన్లో వ్యక్తి వచ్చిన వ్యక్తుల్లో మీరు ఎవరిని సపోర్ట్ చేయాలనుకుంటున్నారో మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.